Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీకు స్వాగతం తెలియజేస్తూ ఈరోజు అమ్మ రాజీనామా చిత్రం నుండి ఒక అద్భుతమైన పాట. ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం. అమ్మేగా అమ్మేగా తొలి పలుకులు నేర్చుకున్న భాషకి, అమ్మేగా ఆది స్వరం ప్రాణమనే పాటకి, ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం. అవతారమూర్తి అయినా అనువంతే పుడతాడు, అమ్మ పేగు పంచుకునే అంతవాడు అవుతాడు. అవతారమూర్తి అయినా అనువంతే పుడతాడు, అమ్మ పేగు పంచుకునే అంతవాడు అవుతాడు. అమ్మేగా అమ్మేగా చిరునామా ఎంతటి ఘన చరితకి, అమ్మేగా కనగలదు అంత గొప్ప అమ్మని ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం. Thank you friends. మా Godari Keratalu YouTube channel subscribe చేయాల్సిందిగా కోరుకుంటూ thank you friends.